భుజంగై వాళ్ళు కూడా తీయండి, అంత బాగా చెప్తున్నారు.
భుజంగై
మూలం భుజంగై శిఖరం విహంగై శాఖ ప్లవంగై కుసుమాని భృంగై సంసేవ్యతే చందన పాదపోయం పరోపకారాయ సతాం ప్రవృత్తి.
మూలం భుజంగై శిఖరం విహంగై శాఖ ప్లవంగై కుసుమాని భృంగై సంసేవ్యతే చందన పాదపోయం పరోపకారాయ సతాం ప్రవృత్తి.
ఇప్పుడు మా బంగారు తల్లి కొన్ని చెప్పుద్ది. ఏం టెన్షన్ పడకు, నీకు వస్తే చెప్పు, లేకపోతే గమనుండు. ఏమవుతుంది ఆవిడ? ఆవిడ వదిన వద్దు, నువ్వు చెప్పకపోతే నెక్స్ట్ ఛాన్స్ వదినకి. మరి వాడికి ఇవ్వలేంగా, వాడు మా చీఫ్ గెస్ట్ వాడు. సరే, మూలం చెప్పు, ఏం చెప్తావు? What is the meaning of మూలం? నో అమ్మా నువ్వే కదా దాని తర్వాత చిన్నదాన్ని.
ఆధారం.
ఏం పేరమ్మా?
పావన్ లక్ష్మి.
భలే భలే, ఆహాహా. నేను మళ్ళీ చెప్తాను. ఆహా అని ఎందుకన్నాను మీరు చెప్పండి. మూలం చెప్పమ్మా, అదంటే చిన్నపిల్ల.
ఆధారం.
Sorry, it's okay sir. మీరు
Dependency.
మూలం అంటే బేస్ అనుకుంటా.
ఓకే. ఆధారం అంటే it's little different.
Dependence.
Okay, anyhow base, మూలం బేస్. మహాత్ములు ఎలా ఉంటారు అంటే అందరినీ ఆశ్రయిస్తారు అని చెబుతుంది ఆ శ్లోకం. నెక్స్ట్ మూలం భుజంగై. భుజంగం అంటే గుడ్, గిదర్గా గుడ్ గుడ్ గుడ్.
Snake. పాము.
అమ్మ మీరు చెప్పండి నెక్స్ట్. శిఖరం విహంగై, ఒక మొక్క చెప్పండి చాలు.
శిఖరం అంటే కొండ అండి.
Very good.
విహంగం అంటే ఎగరడం.
నా దగ్గరికి వచ్చారుగా,
పక్షి.
పక్షి.
Very good.
పక్షి.
నేనేమంటా అంటే పట్టాభిరామ్ గారు, బి పట్టాభిరామ్ తెలుసు కదా, ఆయన చెప్పారు ఒకసారి ఏమనంటే మీకు ఏం రాకపోయినా తప్పైనా మాట్లాడండి. ఇప్పుడు గాయత్రిని అడుగుతాను, రాముడు వాళ్ళ నాన్న పేరేంటి? ఏయ్ చెప్పకూడదు, నువ్వు పెద్ద పోటీగాడులే.
శ్రీరామ తండ్రి పేరు.
ఈ బంగారు తల్లి పేరు ఏం పేరు? చిన్నది పేరు చెప్పమ్మా.
నీ పేరు చెప్పమ్మా. గీతా మానస.
గీతా మానస.
అబ్బా సూపరే. అది బంగారు తల్లి ఎందుకో చెప్పనా, ఎప్పటిదాకా నాన్న ఏరా ఇప్పటిదాకా కింద బోల్డ్ అల్లరి చేసింది, ఇప్పుడు చక్కగా కూర్చుంది.
శ్రీరామ తండ్రి.
దానికి ఒకసారి బిగ్ హ్యాండ్. బంగారు తల్లి కదా, గుడ్ గర్ల్, అలా ఉండాలి. సో ప్లీజ్ అమ్మా. నెక్స్ట్ శిఖరం విహంగ, సారీ టాపిక్. రాముడు వాళ్ళ నాన్న పట్టా పట్టా ఉండాలి. No no pass.
మర్చిపోయావా?
నెక్స్ట్ దశరథుడు. ఓకే, రాముడు సన్ ఆఫ్ దశరథ. నీకు తెలియదు అనుకుంటున్నావు, తెలియదుగా నిజంగా. ఇప్పుడు వీళ్ళంటే అక్కలు, అత్తయ్యలు, మావయ్యలు, బావలు, బాబాయ్లు ఏవో. పబ్లిక్లో అలా కాదుగా, పబ్లిక్లో అలా కాదు. నువ్వు అమ్మ ఇది తప్పేమో అని మానేసావు. మానేస్తే ఏమైంది? ఇంకెప్పటికీ చెప్పను, వాళ్ళు అవుతారేమో ఇంక చెప్పను. చెప్పకపోతే ఏమవుతుంది తెలుసా? నీలో ధైర్యం చనిపోతుంది. నీ మైండ్లో దశరథుడు రాలేదు, రాముడు వాళ్ళ నాన్న ఎవరంటే రావణాసురుడు వచ్చాడు నీ మైండ్లో. యాక్చువల్ రాంగ్ అది. నీకు డౌట్, కన్ఫర్మ్గా దశరథుడు నీకు తెలియదు. నువ్వేం చేయాలి? రామ ఫాదర్ I think Ravana అని నవ్వేస్తారు అందరూ, నష్టమేం లేదు. ఎందుకని? ముందు డేర్ డెవిల్ బయటకు వస్తుంది. ఏంటి అర్థమవుతుందా నాన్న? అర్థమవుతుందా? మేము చిన్నప్పుడు అలాగే రాసాం. మరి రాత్రి చెప్పాను నేను, మా ఇంగ్లీషు, మేము తెలుగు మీడియం వాళ్ళం, ఇంగ్లీష్ రానే రాదు మాకు. మరి ఇప్పుడు వచ్చిందిగా, అడుగు ఎలా మాట్లాడతాం, వస్తుంది. నేనంటా అంటే మనకి ఏం రాకపోయినా అది రాదని వదిలేయకూడదు, ప్రయత్నం చేయాలి నాన్న. అది భాష కావచ్చు, వంట కావచ్చు, డ్రైవింగ్ కావచ్చు, వాటెవర్ it may, ప్రయత్నం చేయాలి. మేము సైకిల్ నేర్చుకున్నాం. అమ్మాయిలకు సైకిల్ ఉందా మీ పిల్లలకి?
ఆ!
మేము వాళ్ళకంటే చిన్న చిన్న చక్రాలు ఉంటాయి కదా పక్కన, పడిపోకుండా.
ఆ!
మాకు అలా ఏం కాదు. ఏం సార్, మనం ఒకటే బరంపురం.
సేమ్.
సైకిల్ ఎలా నేర్చుకున్నాం తెలుసా? వెళ్ళిపోవడమే, గట్టు చూసుకోవడం. ముందు ఫెడరల్ నేర్చుకునేవాళ్ళం, మీకు తెలియదులే అమ్మ, అంతే కదమ్మా.
నేను అలాగే నేర్చుకున్నా.
భలే భలే మా బ్యాచ్ అమ్మ. నువ్వు కూడానా? నీకు ఫెడరలే తెలదు నీ మొఖం.
అది కాదురా, ఫెడల్ అంటే ఓస పక్క నుంచి ఇలా కూర్చు
ఆ! అందులో కాళ్ళు పెట్టి
కింద నుంచి
కాలు పెట్టి అది
కూర్చునేవాళ్ళం.
తొక్కాలి.
తొక్కి,
వీళ్ళకేం తెలుసు? వీళ్ళకి 3 చక్రాలు వెనకాల ఎదరో చక్రం, ఇలా ఇలా అనుకుంటే తిరుగుతారు.
ఆ తర్వాత ఊస, ఆ తర్వాత సీటు, తర్వాత క్యారేజ్.
అచ్చో ఏ పెద్ద అచీవ్మెంట్ తెలుసా నీకు?
అచీవ్మెంట్.
సీటు మీద కూర్చుని తొక్కడం అంటే పెద్ద అచీవ్మెంట్ వచ్చేసింది అనుకునేది. పాపం మామయ్యలు వాళ్ళు ఏం చేసేవారు, అది పట్టుకుని ఇలా తోసేవారు, తొక్కేవాళ్ళం, దబే పెట్టేనే స్తంభానికి, కాలంలో పడిపోవడం, ఇదంతా నల్లగా బట్టలు బురదలో పడిపోవడం, అన్నీ కొట్టుకుపోవడం, అవన్నీ చేశాం. వచ్చిందా లేదా బండి? భయం. ఇప్పుడు కారు తోలుతా ఎలా? అది రాదు అనుకోకూడదు. అసలు ఏంది, ఏదో మంచి మాట ఉంది ఇంగ్లీష్లో, ఏంటంటే
try.
Try.
impossible, this word from fools dictionary. ఏంటిది తెలుగు చెప్పరా?
అసాధ్యం అనేది.
అసాధ్యం అనేది మూర్ఖుల
మూర్ఖుల నిఘంటువు.
నిఘంటువులో.
ఏంటిది?
నిఘంటువు.
నాకు ఇది రాదు అని ఎవరు చెప్తారు అంటే మూర్ఖులు చెప్తారు, ఫూల్స్. నిన్న మన దేశ సైనికుల్ని 42 మందిని చంపేశారు తెలుసా? అలా ఒక్కడే చంపాడు. అలా చంపిన వాడి పేరు ఆదిల్. వాడి వయసు 20 కూడా లేదు. ఆడు ఎదవన్నారు ఎదవ రాస్కెలు, పక్కన పెడదాం. అంత వెధవ అంత వయసులో ఒక 50 మందిని చంపేశాడు. ఎలా? వాడు కూడా చచ్చి 350 కేజీల దాన్ని ఏమంటారు, అంటే RDX.
RDX RDX RDX.
ఇప్పుడు అది పేలి నాన్న అల్లరి చేయకూడదు అభి, కభీ కభీ ఐసా నహీ కర్నా అభి.
అవి.
ఓకే, సో నాన్నలో వినండి. సో వాడు అది పేల్చినప్పుడు ఏమవుతుంది? వాడు పేలిపోతాడు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్ను ఇక్కడ నిలబెట్టి ఇలా తోసేస్తాం అన్నాం అనుకో, thank you sir తోసాను అంటావేంటి, అమ్మో పడిపోతాను, తల బద్దలైపోతుంది, కాలు, ఇవన్నీ భయం ఉంటుందా ఉందా? ఏడు తొయ్యక ముందే, అవునా కదా? నిన్ను ఇప్పుడు గ్లాసుతో నీళ్ళు పోసేస్తాం అన్నావు అనుకో, ప్రిపేర్గా ఉంటావా పోయిందని ఫీల్ అవుతావు కదా, వేడి నీళ్ళు దాంతో కొడతా ఉన్నాను. అసలు ఆ మాట అంటేనే మనం వణికిపోతాంగా.
భయం.
వాడు చచ్చిపోవడానికి రెడీ అయ్యాడు. దేనికంటే వాడి లక్ష్యం కోసం. వాడి లక్ష్యం ఏంటి? భారతదేశాన్ని నాశనం చేయడం, పాకిస్తాన్లో కలిపారు. ఇక్కడ నా పాయింట్ ఏమిటంటే, ఒక ఎదవకి, ఒక పనికి మాలిన వాడికి అంత డెడికేషన్ ఉంది, మరి మనకెంత ఉండాలి మన దేశం పట్ల, మన లక్ష్యం పట్ల? అవునా కదా? అలా ఉంటే తప్ప we can't achieve anything. అంటే ఒక మంచి ఎయిమ్ ఉండాలి. ఏదోలా బతికేయడం పెద్ద విషయం ఏం కాదు, అవునా కదా? నీకేమన్నా ఎయిమ్స్ ఉన్నాయా? ఎయిమ్స్ లేవా?
నేను చెప్పలేదన్నా, చెప్పు.
పర్వాలేదు చెప్పమ్మా.
Everybody must have aim. Swami Vivekananda తెలుసా? ఆయన చెప్పారు, ప్రతి ఒక్కరు ఒక లక్ష్యం కలిగి ఉండాలి, ఆ లక్ష్యాన్నే మననం చేస్తుండాలి, ఆ లక్ష్యం కోసమే ప్రయత్నం చేస్తుండాలి, అదే నీ జీవితాశయం కావాలన్నా. ఏందో పుట్టాం, 7th, తర్వాత 10th, ఆ తర్వాత కొంచెం స్ట్రెంగ్త్, ఆ తర్వాత కొంచెం లెంత్, ఆ తర్వాత inter, go to college centre, ఆ తర్వాత డిగ్రీ విత్ లిటిల్ డిగ్నిటీ, ఆ తర్వాత పెళ్ళి, తల్లి, దీని తల్లి, టోటల్ లొల్లి అయిపోయింది లైఫ్. అంతేనా? ఏమొద్దా? నాకు కొందరు ఐఏఎస్ అచీవ్డ్ లేడీస్ నేను ఇన్స్పైర్డ్గా ఫీల్ అవుతాను. అలా.